హలో అండి, నమస్తే. నేను లలిత. నేను ఈరోజు పాలకూర వండుతున్నానండి. పాలకూర టమాటా. దానికోసం ఐదు కట్టల పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి త్రీ టైమ్స్. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని, ఆకుకూరలకు ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలండి. ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని కట్ చేసి, పచ్చిమిరపకాయలు కూడా నాలుగు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పాలకూరనంతా జోడించి చక్కగా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఐదు కట్టల పాలకూరలకు రెండు టమాటాలు వేసుకోవాలండి. టమాటాలను కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె పోసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆకుకూరలకు ఎప్పుడు ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. పాలకూర టమాటా తినొద్దని అంటారు కదండి, మనం ఎక్కువ తినం కదండి, అప్పుడప్పుడే కదా తినొచ్చు. బాగుంటుంది టేస్ట్గా, చాలా టేస్ట్గా ఉంటుందండి పాలకూర టమాటా. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా ఒకసారి మూత పెట్టి, ఇప్పుడు ఫ్రై అయిపోయినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా కాసేపు ఫ్రై చేసుకోవాలండి. అది కూడా చక్కగా ఫ్రై అయిపోయినాక దాంట్లో ఉల్లిపాయల్లో కొంచెం పసుపు కూడా వేసి దాన్ని కూడా కలిపేసి, పసుపు ఉల్లిపాయలు అంతా మంచి కలర్ వచ్చినాక మనం కట్ చేసి ఉంచుకున్న పాలకూరని దాంట్లో వేసుకోవాలండి. ఇది ఐదు కట్టల పాలకూర అండి. అది ఉడికి ఇంతే అవుతుందండి, చూడ్డానికి చాలా ఎక్కువ కనబడుతుంది. పాలకూరనంతా ఒకసారి బాగా కలిపేసుకొని చక్కగా కింద మీదకి బాగా కలిపేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆకుకూరలలో సాల్ట్ ఎప్పుడు ఎక్కువ వేయకూడదండి, ముందు కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే ఆకుకూరలో సీసం ఎక్కువ ఉంటుందండి, దానివల్ల కొంచెం ఉప్పు వేయగానే ఉప్పీసం అయిపోతుంది. అందుకని చూసుకుంటూ వేసుకోవాలి. కూరలో ఉప్పు వేయగానే వాటర్ వచ్చేస్తుందండి. అసలైతే ఆకుకూరల మీద మూత కూడా పెట్టొద్దండి, గ్రీనరీ పోతుంది. నేను మర్చిపోయి పెట్టేసుకున్నా, పర్వాలేదులేండి. ఇప్పుడు పాలకూరను ఆ నీరంతా పోయే వరకు, దగ్గర పడే వరకు ఉడికిస్తూ ఉండాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. ఇలా కూరను అటు ఇటు కానీ మధ్యలో టమాటాలు వేసి టమాటాల చుట్టూ కూరనంతా దగ్గరికి అనేసేయాలండి. అలా దగ్గరికి అనేసి కాసేపు మూత పెట్టి వదిలేస్తే టమాటాల నుండి నీరంతా చక్కగా బయటకు వస్తుందండి.
ఆ రసంతో పాలకూర ఉడికితే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు జ్యూస్ అంతా బయటకు వచ్చిందండి. పాలకూర టమాటా అంతా ఒకసారి బాగా కలిపేసి ఉప్పు సరి చూసుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టాలండి. ఫైనల్లో మూత పెట్టుకోవచ్చండి, ఫస్ట్ అంతా పెట్టొద్దు, కలర్ చేంజ్ అవుతుంది పాలకూర. నేను ముందే పెట్టా కాబట్టి కొంచెం పాలకూర చేంజ్ అయిపోయింది కలర్. కాసేపు మూత పెట్టేసి కర్రీ దగ్గర పడ్డదండి. ఎంతో రుచిగా ఉండే పాలకూర రెడీ అయిపోయిందండి. ఎన్నో పోషకాలున్న పాలకూరను మనం కూరగా కానీ జ్యూస్గా కానీ తాగడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. పాలకూర జ్యూస్ తాగడం వల్ల గోర్లు వెంట్రుకలు చాలా బాగా పెరుగుతాయండి. మీరు కూడా వారానికి రెండు మూడు సార్లు జ్యూస్ తాగడానికి ట్రై చేయండి. నమస్తే అండి. వీడియో బాగుంటే ఒక లైక్ కొట్టండి. Thank you.